విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం. నేను మీ గుమ్మడి స్టడీ సర్కిల్ గుమ్మడి విద్యాసాగర్. సింధు నాగరికత గురించి దీనికి ముందు క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని బిట్స్ మీకు ఇవ్వాలని ఈరోజు క్లాస్లో చెప్తున్నాను. మొట్టమొదటి బిట్గా, సింధు నాగరికతకు హరప్పా నాగరికత అని పేరు పెట్టింది ఎవరు? Sir John Marshall. Marshall అనగానే మీకు తెలుసు, జాన్ మార్షల్ గారు పెట్టారు. అలాగే సింధు నాగరికతకు సమకాలీన నాగరికతలు ఏవి అంటే, ఇక్కడ సింధు నాగరికత కాలానికి అదే సమయంలో ఉన్నటువంటి కొన్ని నాగరికతలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అవి ఏవి అంటే మెసపటోమియా మరియు సుమేరియా. ఈ రెండు నాగరికతలు మన సింధు నాగరికత కాలానికి సంబంధించినవే. సింధు నాగరికత ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి కాలం ఏది అని అడుగుతారు జనరల్గా. అంటే మనం క్రీస్తుపూర్వం 3200 సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల మధ్య కాలం అని చెప్పాం. అప్పుడు నాగరికత ఉన్నది అని చెప్పడానికి ఎండ్ అయింది 1500 క్రీస్తు పూర్వంలో ఎండ్ అయిపోయింది కనుక, ఉచ్చ స్థితి అంటే మంచి శుభ పరిణామాలుగా ఉన్నటువంటి విలసిల్లినటువంటి ప్రాంతంగా అనమాట. దాని మీద ఇంకో క్వశ్చన్, సింధు నాగరికత ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి కాలం ఏది? 2750 బీసీ నుండి 1500 బీసీ వరకు. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్ మీకు తెలుసు. నెక్స్ట్, హరప్పా నగరం ఎక్కడ ఉంది? ఇది ఈ బిట్టిని డిఫరెంట్గా అడగచ్చు. హరప్పా నాగరికత పాకిస్తాన్లో ఏ భాగంలో ఉంది అనొచ్చు, అలాగే పాకిస్తాన్లో ఏ రాష్ట్రంలో ఉంది అనొచ్చు, లేదా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏ జిల్లాలో ఉంది అనొచ్చు, లేదా ఏ నది ఒడ్డున ఉంది అనొచ్చు. అందుకని ఒక క్వశ్చన్ మీద కనీసం 4-5 బిట్స్గా వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం దీన్ని కాన్సన్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఈ హరప్ప నగరం ఎక్కడ ఉంది అంటే పాకిస్తాన్లోని పశ్చిమ పంజాబ్, అంటే వెస్ట్ పంజాబ్లో మాంట్ గోమరి అనే జిల్లా, మాంట్ గోమరి అనే జిల్లాలో రావి నది ఒడ్డున ఉంది. మనకి క్రిస్పురం రావి, బియాస్, సతుద్రి ఇలాంటి నదులు అన్నీ ముందు క్లాసెస్లో వస్తాయి కనుక రావి నది ఒడ్డున ఉంది. అసలు ఈ సింధు నాగరికత అనేది ఎన్ని పట్టణాల్లో విలసిల్లింది? అసలు మొట్టమొదటి నుంచి కూడా నాగరికత అనేటువంటిది పట్టణ స్థాయిలో ఉన్నటువంటి సింధు నాగరికత ఎన్ని పట్టణాల్లో లేదా నగరాల్లో వెలసిల్లింది అంటే 1000 నగరాలండి. అంటే ఎంత పెద్దదో ఈ నాగరికత, సింధు నాగరికత, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. హరప్పా నాగరికత ప్రధాన లక్షణం ఏమిటి అంటే, ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే పట్టణ నాగరికత.
ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో కోట ఉంది అని చెప్పాం, కానీ ఒకదానిలో మాత్రం కోట అనేటువంటిది మనకి ఎక్కడ దర్శనం లేదు త్రవ్వకాల్లో. అది కోట లేని హరప్పా నగరం ఏది అని అడుగుతారు. చన్హూదారో. చన్హూదారో అనేటువంటి ప్రాంతంలో కోట లేదు. అలాగే మొహంజోదారో. మొహంజోదారో అంటే మనకేంటంటే ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి దానిలో మీకు ఒకటే చెప్పాను, 35,000 జనాభా కలిగినటువంటి ప్రాంతం అని చెప్పాం కనుక ఈ మొహంజోదారో అనగా అర్థం ఏమిటి అంటే మృతుల దిబ్బ. అంటే చనిపోయినటువంటి వారి కళేబరాలు ఈ ప్రాంతంలోనే మనకి ఎక్కువగా కానవచ్చాయి. అతిపెద్ద స్నానవాటిక ధాన్యాగారము బయలుపడిన ప్రాంతం ఏది? చాలా పెద్ద స్నానవాటిక అంటే ఏదన్నా ఉత్సవాలు జరిగినప్పుడు అయ్యి ఉండొచ్చు అని చెప్పాం, చాలా పెద్దది కనుక. అదేవిధంగా ధాన్యాగారము మరి అకాలంలో పండిన పంటలు దాచుకోవటానికి, ఈ వరదల నుంచి తట్టుకోవడానికి ఏర్పాటు చేసినాయి అని చెప్తున్నాం కనుక అదే మొహంజోదారో, దాని ఆన్సర్. ఇక్కడ ఇదే ప్రాంతంలో ఒక కీలకమైన ఘట్టం మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది. నాట్యము చేస్తున్న స్త్రీ ప్రతిమ లభించిన ప్రాంతము అంటే ఇక్కడ రాగి అనొచ్చు, అంటే మనకి డిఫరెంట్గా అడగొచ్చు, 4 చాయిస్లో ఏదో ఒకటి అడగొచ్చు. నాట్యము చేస్తున్న స్త్రీ కాంస్య ప్రతిమ, కాంస్య విగ్రహం ఒకటి లభించింది, అదే మొహంజోదారో. ఎందుకంటే మీ అందరికీ కూడా దీని మీద నాకు తెలిసినంతవరకు 3 నుంచి 4 బిట్లు మనకు సర్వీస్ కమిషన్ గ్రూప్ 2లో వచ్చే అవకాశం ఉంది కనుక దీనికోసం కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే రథము అనేటువంటిది త్రవ్వకాల్లో బయలుపడింది. ఇది హరప్ప నగరంలో రాగి లోహపు రథము బయటపడింది. అది ఎక్కడ అంటే దైమాబాద్ అనేటువంటి ప్రాంతంలో రాగితో తయారు చేసినటువంటి రథాన్ని వాడినట్లుగా తెలుస్తుంది. అంటే మీకు తెలుసు, ఉత్సవాలకి ఊరేగింపుగా దేవతల్ని దేవుళ్ళని ఊరేగించేటువంటిది ఆ రథము. అది దైమాబాద్లో మనకి ఈ త్రవ్వకాల్లో బయలుపడింది. మనకి వ్యవసాయం చేశారు అనటానికి ఆనవాళ్లు కూడా బయలుపడ్డాయి. నాగలి అనేటువంటిది ఆ కాలంలోనే ఉపయోగించారని చెప్పి తెలిసింది. అంటే ఇనుము అనేటువంటిది ఎక్కడ మనకు కనపడలేదు, కానీ చెక్కతో చేసినటువంటి నాగలి ఒకటి బయలుపడింది. అంటే బంకమట్టితో చేయబడ్డ నాగలి చెక్కతో చేసింది. అలాగే బంకమట్టితో కూడా గట్టిగా చేసినటువంటి నాగలి ఒకటి త్రవ్వకాల్లో బయలుపడింది. అది హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి బన్వాలి అనేటువంటి ప్రాంతం. ఇది అంటే మనకి ఉన్నటువంటి నగరాల్లో హరప్ప అంటే మన సింధు నాగరికత అనేటువంటి నాగరికతలో ముఖ్యంగా 1000 పట్టణాల్లో ఉంది అన్నాం గనక అతి కీలకమైనటువంటి నగరాలు 6 ఉంటాయండి. ఆ 6 అంటే హరప్ప ఒకటి, మొహంజదారో రెండవది, చన్హుదారో మూడవది, లోతాల్ అనేది నాలుగవది, కాళీబంగన్ అనేటువంటిది ఐదవది, అలాగే బన్వాలి అనేటువంటిది 6. ఈ 6 నగరాలలో కూడా ప్రజా జీవనానికి సంబంధించి వారి యొక్క దైనందిక జీవితం గురించి, వారు ధరించినటువంటి వేషధారణల గురించి, వారి వస్త్రధారణ గురించి, వాళ్ళు పూజించిన దైవం, ఇవన్నీ కూడా మనకి కానవచ్చినట్లుగా కనిపిస్తాయి ఈ సింధు నాగరికతలో. లోతాల్, కాళీబంగన్, బన్వాలి ఈ 3 ప్రాంతాలు కూడా ఇండియాలోనే ఉన్నాయి. అంటే కొన్ని ప్రాంతాలు వచ్చి పాకిస్తాన్ విడిపోయింది కనుక దానిలో ఉన్నాయన్నమాట. అలాగే మనకి హరప్ప, మొహంజోదారోల మధ్య దూరం ఉంది. హరప్ప నుంచి మొహంజోదారో అనేటువంటి రెండు నగరాల మధ్య కూడా దూరం ఎంత అంటే 483 కిలోమీటర్లు. అందువల్ల మనం ఏ ప్రాంతాన్ని నుంచి అవుతున్నామో ఆ ప్రాంతాన్ని నుంచి 483 కిలోమీటర్లని మనం ఊహించుకోవచ్చు, అంత దూరం ఉంది. అంటే ఈ మొహంజదారో, హరప్ప రెండు నగరాల మధ్య దూరము 483 కిలోమీటర్లు. దీని మీద మీకు ఇంతకుముందు జరిగినటువంటి సబ్జెక్ట్ మీద బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకేమాత్రం ఈ సబ్జెక్ట్ మీద డౌట్స్ ఉంటే దానిలో మెన్షన్ చేయండి. మీకు తర్వాత క్లాస్లో నేను దానికి ఆన్సర్ చేస్తాను. అందరికీ నమస్కారం. మీ గుమ్మడి విద్యాసాగర్, గుమ్మడి స్టడీ సర్కిల్.